తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ అధ్యక్షతన బీఎస్సీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో భాగంగా ఈ నెల 27వ తేదీ వరకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఈ నెల 19న బడ్జెట్ ప్రవేశపెట్టనున్నట్లు వెల్లడించారు. 14, 16వ తేదీ అసెంబ్లీ సమావేశాలకు సెలవు ప్రకటించారు. ఇక ఈ భేటీకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు. బీజేపీ నుంచి మహేశ్వర్ రెడ్డి, ఎంఐఎం నుంచి ఓవైసీ, సిపిఐ నుంచి కూనంనేని సాంబశివరావు పాల్గొన్నారు. బీఏసీ సమావేశంలో అసెంబ్లీ పని దినాలపై నేతలు చర్చిస్తున్నారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, చెప్పండి, తెలంగాణ స్పీకర్ అధ్యక్షతన బీఏసీ సమావేశం ముగిసినట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి సమావేశానికి సంబంధించి?
కొద్దిసేపటి క్రితమే బీఎస్సీ సమావేశం ముగిసింది. బీఎస్సీ సమావేశంలో బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ఎంఐఎం నుండి అక్బరుద్దీన్ ఓవైసీ, బీజేపీ నుండి ఏలేటి మహేశ్వర్ రెడ్డి, సిపిఐ నుండి కూనంనేని సాంబశివరావు పాల్గొన్నారు. అయితే స్పీకర్ కు బీఆర్ఎస్ అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు దాదాపు బడ్జెట్ సమావేశాలు నెల రోజులు జరపాలి, పెద్ద ఎత్తున రాష్ట్రంలో కరువు నెలకొంది, అదేవిధంగా రైతాంగ సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు, వాటన్నిటిపైన చర్చ జరగాలి, కనీసం ఒక 30 రోజుల పాటు, నెల రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరగాలని ప్రతిపక్ష పార్టీలు కోరాయి. అయితే దాదాపు 14 రోజులు అసెంబ్లీ సమావేశాలు నడపడానికి బీఎస్సీలో నిర్ణయం తీసుకుంది. అంటే ఈ నెల 27వ తేదీ వరకు అసెంబ్లీ సమావేశాలు జరిగే విధంగా బీఎస్సీలో నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా 19వ తేదీన ఈ బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతున్నారు. అదేవిధంగా 14వ తేదీ, 16వ తేదీలో హోలీ, అదేవిధంగా ఆదివారం కావడంతో ఆ 2 రోజులు సెలవు దినాలుగా ప్రకటించారు. మొత్తం చూసుకున్నట్టయితే 14 రోజుల పాటు సమావేశాలు జరగబోతున్నాయి. 27వ తేదీ వరకు ఈ యొక్క సమావేశాలు జరుగుతాయి. ఒకవేళ 27వ తేదీ వరకు ఈ ప్రతిపక్ష పార్టీలు ఇంకా సమయం కావాలన్నా ఇంకొకటి 2 రోజులు పొడిగించే అవకాశాలు ఉన్నాయని కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటి వరకు అయితే బీఎస్సీలో తీసుకున్న నిర్ణయం ప్రకారం 27వ తారీఖు వరకు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. అయితే ప్రతిపక్ష పార్టీలు ఏమన్నా ఒత్తిడి తెలిస్తే 1-2 రోజులు మరో 1-2 రోజులు పెంచే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. ఇప్పటి వరకు అయితే అధికారికంగా తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం బీఎస్సీలో నిర్ణయం చేసిన ప్రకారం 14 రోజులు జరగనున్నాయి. 27వ తేదీ వరకు ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి.
అలాగే రాజిరెడ్డి, మరి ప్రతిపక్ష పార్టీలు ఒత్తిడి తెచ్చే ఛాన్స్ ఉందా?
అంటే ఖచ్చితంగా ఇప్పటికే బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఒకటే చెప్తా ఉన్నాయి, రాష్ట్రంలో చాలా చాలా రకంగా అధ్వాన పరిస్థితులు నెలకొన్నాయి, ఇచ్చినటువంటి హామీలు నెరవేరలేదు. అంతేకాకుండా రైతాంగ సమస్యలు ఎక్కడ వేసినా గొంగడి అక్కడే ఉన్నాయి, రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదు, అదేవిధంగా రైతు భరోసా కూడా ఇంతవరకు అమలు కాలేదు. వీటన్నిటిపైన కూలంకుషంగా చర్చ జరగాలి, ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. అంతేకాకుండా రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఈ యొక్క నీటి ఎద్దడి ఎక్కువగా ఉంది ఎండాకాలంలో, వీటన్నిటి కూడా పరిష్కారం లభించాలంటే ఎక్కువ రోజులు ఈ యొక్క సమావేశంలో చర్చ జరగాలి. అసెంబ్లీ వేదికగానే చర్చ జరిగితే ప్రజల్లో ఎక్కువ అవుతుంది. ప్రభుత్వ పరంగా భరోసా ఇవ్వాలి, ప్రతిపక్ష పార్టీలుగా మాట్లాడే అవకాశం ఇవ్వాలి, ప్రశ్నించే గొంతుకల మేము అవుతాం కాబట్టి మాకు ప్రశ్నించే అవకాశం కూడా కల్పించాలనేది కూడా ప్రతిపక్ష పార్టీల డిమాండ్ కనిపిస్తుంది. మొత్తానికైతే ప్రతిపక్షాలు అయితే ఇంకా కొన్ని రోజులు ఆ సమావేశాలు పెంచాలని ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సమస్యలు చాలా ఉన్నాయి, సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి, ప్రతి సమస్య పైన చర్చ జరగాలి అంటే ఈ యొక్క సమయం కావాలి. ఈ యొక్క సమయం కావాలంటే అన్ని అంశాలు కూడా చర్చలోకి రావాలి, ప్రజల్లోకి వెళ్ళాలి అంటే ప్రభుత్వ పరంగా పరిష్కారం జరగాలి అంటే కూడా సమావేశాల తేదీలను పెంచాలని కూడా ప్రభుత్వాన్ని ప్రతిపక్ష పార్టీలు కోరే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. Shalini.
Right, thank you Raj Reddy. Assembly committee హాల్లో సీఎల్పీ భేటీ ప్రారంభమైంది. సీఎం రేవంత్ అధ్యక్షతన ఈ సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశంలో భాగంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై సీఎం రేవంత్ వారికి దిశానిర్దేశం చేస్తున్నారు. అసెంబ్లీ కమిటీ హాల్లో సీఎల్పీ భేటీ ప్రారంభమైంది. సీఎం రేవంత్ అధ్యక్షతన ఈ సమావేశం కొనసాగుతుంది. సమావేశంలో భాగంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై సీఎం రేవంత్ వారికి దిశానిర్దేశం చేస్తున్నారు. రైట్, ఇక సీఎల్పీ భేటీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, అసెంబ్లీ కమిటీ హాల్లో అయితే సీఎల్పీ భేటీ ప్రారంభమైనట్టుగా తెలుస్తుంది, అప్డేట్స్ ఏంటి?
శాలిని, కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీ కమిటీ హాల్లో కాంగ్రెస్ శాసనసభ పక్ష నేతల సమావేశం కావడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ యొక్క సమావేశం కొనసాగుతా ఉంది. ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఈ యొక్క సమావేశానికి హాజరు కావడం జరిగింది.
ఏదైతే బడ్జెట్ సమావేశాల్లో కాంగ్రెస్ పార్టీ అనుసరించవలసిన విధి విధానాలపై అదేవిధంగా ఎట్లా వ్యవహరించాలి, ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ కానివచ్చు, ఇటు బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఏ విధంగా సమాధానాలు చెప్పాలి, అది కూడా లెక్కలతో సహా కూడా ప్రతిపక్షాలకు ఎక్కడా కూడా అవకాశం ఇవ్వకుండా ఖచ్చితంగా ప్రజలకు చేరవేసే విధంగా కూడా అసెంబ్లీ వేదిక చేసుకోవాలి. మరోసారి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలను అసెంబ్లీ వేదికగా ప్రతిపక్షాలు అడిగే ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం చెప్పే విధంగా కూడా ఇటు ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఇటు పూర్తి సమన్వయంతో ఉండాలని చెప్పేసి కూడా ఈ యొక్క సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రధానంగా గతంలో ఏవైతే మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య సమన్వయం లోపించింది అని చెప్పేసి గతంలో ఏదైతే పార్టీలో చర్చ జరిగిందో ఈసారి అలా ఉండకుండా ప్రధానంగా అంటే ప్రతిపక్ష పార్టీ నేతలకు ధీటుగా సమాధానం చెప్పే విధంగా ఉండాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళందరికీ దిశానిర్దేశం చేస్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇటు అసెంబ్లీలో, ఇటు ముఖ్యంగా శాసనసభలో, ఇటు శాసన మండలిలో కూడా ఇటు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత కూడా ప్రతిపక్షాలు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాలని చెప్తా ఉన్నారు. మరొక వైపు ఏదైతే ప్రభుత్వం కీలకంగా భావిస్తున్న ముఖ్యమైన బిల్లులు ఈసారి అసెంబ్లీకి వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది, వాటిపై చర్చ జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. కాబట్టి ప్రధానంగా ఇటు బీసీలకు సంబంధించి రిజర్వేషన్ల పెంపు అంశం కావచ్చు, ఎస్సీ వర్గీకరణ వంటి బిల్లులకు చట్టబద్ధత కల్పించే అంశంలో ప్రధానంగా అసెంబ్లీలో చర్చకు వచ్చినప్పుడు బీసీల విషయంలో ఏదైతే ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేందుకు ప్రతిపక్షాలు ఏవైతే లెక్కలతో కొన్ని అంటే ఫేక్ లెక్కలతో బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. వాటికి ఎక్కడా కూడా అధికార పార్టీ నేతలు ఇప్పటి నుంచే డాటా తయారు చేసుకోవాలని చెప్పి కూడా దిశానిర్దేశం చేస్తామని కూడా తెలుస్తోంది. ఎక్కడా కూడా ఒక్కటి కూడా మిస్టేక్ చేయలేదు, ఖచ్చితంగా పకడ్బందీగా ఈ సర్వే నిర్వహించాము, దానికి సంబంధించి బీసీలకు రిజర్వేషన్ పెంచబోతా ఉన్నాం అని ఇట్లా ప్రతి అంశంలో కూడా ఇటు ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు cmrevanth reddy దిశానిర్దేశం చేస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. రాబోయే రోజుల్లో ఏం చేయబోతా ఉన్నాము, ఈ బడ్జెట్ లో ప్రవేశపెట్టిన ఏదైతే రైతుల కోసం కావచ్చు, అదేవిధంగా అంటే ఎట్లాంటి అంశాలు ప్రవేశపెట్టామో, అన్ని వర్గాలకు ఎట్లాంటి అంటే ఎట్లాంటి ప్రాధాన్యత కల్పించామనే అంశాలను కూడా అసెంబ్లీ వేదికగా చెప్పాలని చెప్పేసి కూడా ఈ యొక్క సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది.
Right, thank you Raju. ప్రశ్న వణుకు పుట్టిస్తుంది, ప్రశ్న భయపెడుతుంది, ప్రశ్న పరేషాన్ చేస్తుంది. పాలకుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నాయి. అందుకే ప్రశ్నించే గొంతుకలు అంటే ప్రభుత్వాలకు గిట్టదు. అక్షరంపై పాలకుల కుట్రలు కొత్తేం కాదు. ప్రభుత్వాలు మారినా, లీడర్లు మారినా అరెస్టులు మాత్రం ఆగడం లేదు. తెలుగు రాష్ట్రాల్లో అరెస్టుల కలకలం రేపుతున్నాయి. జర్నలిస్టులపై రేవంత్ సర్కార్ నిఘా స్పష్టంగా కనిపిస్తుంది. తాజాగా జర్నలిస్ట్ రేవంత్ ని అరెస్ట్ చేసింది. ప్రశ్నించే జర్నలిస్టులను అరెస్టు చేయడంపై జర్నలిస్ట్ సంఘాలు భగ్గుమంటున్నాయి. పోలీసుల తీరును ప్రతిపక్షాలు సైతం తప్పుపడుతున్నాయి.
I know my face looked like this because I just woke up from my sleep. ఒక అరగంట అయింది. ఇంటికి పోలీసులు వచ్చారు ఇంటికి. So they might pick me and take me. I thought I should tell everybody. So please, one thing is clear. Revanth Reddy wants to silence me or threaten me or even, put pressure on my family. Let's see what happens. Hi, I know my face looked like this because I just woke up from my sleep. ఒక అరగంట అయింది. ఇంటికి పోలీసులు వచ్చారు ఇంటికి. So they might pick me and take me. I thought I should tell everybody. So please, one thing is clear. Revanth Reddy wants to silence me or threaten me or even, put pressure on my family. Let's see what happens.
ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ప్రతి పౌరుడికి ఉంది. అయితే ఇటీవలి కాలంలో ప్రభుత్వ విధానాలను ప్రశ్నించిన వారిని అరెస్టు చేయడం పరిపాటిగా మారింది. ముఖ్యంగా జర్నలిస్టులు, సామాజిక కార్యకర్తలు, ప్రతిపక్ష నేతలు, సామాన్య ప్రజలు తమ హక్కుల కోసం నిలబడి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వారిపై కేసులు నమోదు చేయడం, అరెస్టులు జరగడం వంటి సంఘటనలు పెరిగిపోతున్నాయి. రాజ్యాంగబద్ధంగా ప్రజలకు ఉన్న హక్కులను అణచివేయాలనే విధంగా పోలీసులు వ్యవహరిస్తున్నారని హక్కుల సంఘాలు ఆరోపిస్తున్నాయి. తెలంగాణలో ప్రజా సమస్యలను ప్రస్తావించిన పలువురు సామాజిక కార్యకర్తలు, నేతలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. అరెస్టు చేసిన ఘటనలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి.
Hi, I know my face looked like this because I just woke up from my sleep. ఒక అరగంట అయింది. ఇంటికి పోలీసులు వచ్చారు ఇంటికి. So they might pick me and take me. I thought I should tell everybody. So please, one thing is clear. Revanth Reddy wants to silence me or threaten me or even, put pressure on my family. Let's see what happens. Hi.
తాజాగా మహిళా జర్నలిస్టు రేవతి అరెస్ట్ అయ్యారు. ఉదయం 4 గంటల సమయంలో 12 మంది మఫ్టీలో ఉన్న పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. జర్నలిస్టు రేవతి ఫోన్ తో పాటు ఆమె భర్త చైతన్య దంతులూరి ఫోన్, ల్యాప్టాప్లను బలవంతంగా తీసుకెళ్లారు. రేవతికి సంబంధించిన పల్స్ యూట్యూబ్ ఆఫీస్ సీజ్ చేశారు. రైతు బంధు రావట్లేదని ఒక రైతు మాట్లాడిన వీడియో ప్రసారం చేసినందుకు పెట్టిన అక్రమ కేసులో జర్నలిస్టు రేవతిని అరెస్ట్ చేశారట పోలీసులు. దీనిపై మహిళా జర్నలిస్టు రేవతి ఓ వీడియో కూడా రిలీజ్ చేశారు. తన ప్రాణాలకు, తన కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందన్నారు.
ప్రశ్నించే గళాలపై సంకెళ్లు ఇంకెన్నాళ్లు, రాసే కళాలపై కత్తుల వేట ఆగదా? జర్నలిస్ట్ అంటే అసలు భయం ఎందుకు? ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదా? పాలకుల తప్పులను ఎత్తి చూపించద్దా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. సీనియర్ మహిళా జర్నలిస్టు రేవతి అరెస్టును బీఆర్ఎస్ నేతలు ఖండించారు. రేవతి ఇంటిపై దాడులు చేసి ఆమెతో పాటు కుటుంబ సభ్యులను నిర్బంధించి ప్రభుత్వం వేధించిందన్నారు BRS working president KTR. CM Revanth Reddy Revathi కుటుంబంతో పాటు తనపైన ఒత్తిడి తెస్తూ బెదిరింపులకు దిగుతున్నారని ఆమె ఆరోపించిన నేపథ్యంలో రేవతికి ఎలాంటి ప్రమాదం జరగకుండా చూడాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. cmrevanth reddy పాలనలో ప్రశ్నిస్తే బుకాయింపులు, బెదిరింపులేనన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. సమస్యలు అడిగితే అరెస్టు కూడా చేస్తారని వాపోయారు. జర్నలిస్టు రేవతి అరెస్టును కవిత ఖండించారు. జర్నలిస్టు అక్రమ అరెస్టును ఖండించారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే రేవతిని అరెస్టు చేశారని ఆయన ఆరోపించారు. రైతుల బాధను ప్రపంచానికి వినిపిస్తున్న జర్నలిస్టును అరెస్టు చేయడం అంటే లక్షలాది మంది గొంతు నొక్కడమేనన్నారు.
ఇటు విజయవాడ సిఐడి ఆఫీస్లో విజయసాయిరెడ్డి ఉన్నారు. కాకినాడ పోర్టులో బలవంతంగా వాటా రాయించుకున్నారు. అయితే ఈ వ్యవహారంపై విజయసాయిరెడ్డికి ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. 2 గంటలుగా కొనసాగుతున్న విచారణ కొనసాగుతోంది. ఇటు సిఐడి క్వశ్చన్ చేస్తుంది. సిఐడి ఎస్పీ, అడిషనల్ ఎస్పీ, ఇతర అధికారులు న్యాయవాదులనైతే అనుమతించట్లేదు పోలీసులు. తాడేపల్లి ప్యాలెస్ ఆదేశాలతోనే పోర్టు ఒప్పందం నడిచిందని జోరుగా ప్రచారమవుతున్న నేపథ్యంలో విక్రాంత్ రెడ్డి, శరత్ చంద్రారెడ్డిల పాత్ర ఉందని, అలాగే వారి పేర్లు సూచించిన కీలక నేతలు ఎవరనే అంశాలపై క్వశ్చన్స్. ఇదే కేసులో గతంలో ఈడీ విచారణకు విజయసాయిరెడ్డి హాజరయ్యారు. ఇటు విజయసాయిరెడ్డి విచారణతో వైసీపీ కీలక నేతల్లో గుబులు మొదలవుతుంది. ఇటు కేవీ రావు ఫిర్యాదు మేరకు విజయసాయిరెడ్డిపై కేసు నమోదైంది. విజయవాడ సిఐడి ఆఫీస్లో విజయసాయిరెడ్డి విచారణ కొనసాగుతోంది. కాకినాడ పోర్టులో బలవంతంగా వాటా రాయించుకున్నారన్న వ్యవహారంలో విజయసాయిరెడ్డికి ఇటు ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. 2 గంటలుగా కొనసాగుతుంది ఈ విచారణ. అయితే సిఐడి ఎస్పీ, అడిషనల్ ఎస్పీ, ఇతర అధికారులు క్వశ్చన్స్ చేస్తున్నారు. ఇటు న్యాయవాదులను మాత్రం పోలీసులు అనుమతించట్లేదు. తాడేపల్లి ప్యాలెస్ ఆదేశాలతోనే పోర్టు ఒప్పందం నడిచిందని జోరుగా ప్రచారం సాగుతుంది. ఇటు విక్రాంత్ రెడ్డి, శరత్ చంద్రారెడ్డి పాత్రలపై కూడా వారు పేర్లు సూచించారు. ఇటు కీలక నేతలు ఎవరైనా అంశాలపై ఇలాంటి క్వశ్చన్స్ వేస్తున్నారు. అయితే ఇదే కేసులో గతంలో ఈడీ విచారణకు విజయసాయిరెడ్డి హాజరయ్యారు. విజయసాయిరెడ్డి విచారణతో ఇటు వైసీపీ కీలక నేతల్లో గుబులు మొదలవుతుంది. కేవీ రావు ఫిర్యాదు మేరకు విజయసాయిరెడ్డిపై కేసు నమోదైంది.
రైట్, ఇక విజయసాయిరెడ్డిని ఇటు విజయవాడ సిఐడి ఆఫీస్ లో సిఐడి వాళ్ళు క్వశ్చన్స్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతి దత్తు అందిస్తారు. దత్తు.
శరణి, సంచలనం సృష్టించిన కాకినాడ పోర్టు అక్రమ బదిలీ వ్యవహారం దానికి సంబంధించి కీలక నిందితులుగా, అదే కీలక ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తిగా విజయసాయిరెడ్డి ఉన్నారు. అలాగే ఆయన అల్లుడు శరత్ చంద్రారెడ్డి ఉన్నారు. ఇలాగా 10 మంది మీద ఆరోపణలు ఉన్నాయి. కేవీ రావు తనని అక్రమంగా బెదిరించి పోర్టులో ఉన్నటువంటి వాటాలు లాక్కున్నారని చెప్పి ఆయన ఫిర్యాదు ఇవ్వడం జరిగింది కూటమి ప్రభుత్వం రాగానే. దాని తర్వాత చకచక విచారణ, దాని తర్వాత సిఐడి కేసు, ఏసీబీ కూడా కేసుని దాన్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే కనుక విజయసాయిరెడ్డి ఏసీబీకి సంబంధించి విచారణ ఎదుర్కోవడానికి ఆయన వచ్చారు. ఇదే సందర్భంలో వాళ్ళ తరపున ఉన్నటువంటి ఇద్దరు అడ్వకేట్స్ కూడా తీసుకురావడం జరిగింది. అయితే అడ్వకేట్స్ ని లోపల విచారణ సమయంలో అనుమతించలేదు. అయితే ఇక్కడ సంచలనం ఒక ట్విస్ట్ ఉందని చెప్పొచ్చు. విజయసాయిరెడ్డి ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు విజయసాయిరెడ్డి ఎంపీ పదవికి రాజీనామా చేయలేదు. అలాగే ఆయన వైసీపీ పార్టీలోనే ఉన్నారు. దాని తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు మనందరికీ తెలిసిందే. ఆయన ఆ పార్టీని వదిలివేయడం, ఎంపీ పదవి కూడా వదిలివేయడం, ఇప్పుడు ప్రస్తుతం న్యూట్రల్ గా ఉండడం. ఈ సందర్భంలో అప్పుడు అయితే నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఎటువంటి బెదిరింపులు చేపట్టలేదు, నేను కానీ నా అల్లుడు కానీ ఎటువంటి బెదిరింపులు చేయలేదని చెప్పి ఆయన మీడియా ముందు చెప్పడం జరిగింది. అయితే ఎటువంటి సంబంధం లేదని కూడా చెప్పారు. అయితే ఇప్పుడు ఆ పార్టీని వదిలిపెట్టారు, ఆ ప్రస్తుతం న్యూట్రల్ గా ఉన్నారు, ఆ పదవి కూడా రాజీనామా చేశారు. ఇప్పుడు ఏం చెప్పబోతారు? ఈ విచారణలో నిజాలు ఒప్పుకునే అవకాశం ఉందా, లేకపోతే తనదైన శైలిలో ఎప్పుడు విజయసాయిరెడ్డి తప్పించుకుంటూ ఉంటారు మాటలతో, ఆ విధంగా చేస్తారా ఉంది మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. Shalini.
Right, thank you Dattu. Telangana assembly budget సమావేశాల్లోని governor ప్రసంగంపై BRS working president కీలక వ్యాఖ్యలు చేశారు. గవర్నర్ బడ్జెట్ ప్రసంగంలో అన్ని అబద్దాలే ఉన్నాయని, అర్ధసత్యాలే ఉన్నాయని మండిపడ్డారు. గవర్నర్ ప్రసంగం గాంధీ భవన్ కార్యకర్త ప్రసంగంలా ఉందని ఎద్దేవా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 30% మించి ఎక్కడా రైతు రుణమాఫీ చేయలేదన్నారు. రుణమాఫీ అయిపోయిందని గవర్నర్ నోటితో అబద్దాలు చెప్పించారని నిప్పులు చెరిగారు.
గవర్నర్ గారి ప్రసంగం లాగా లేదు. ఒక మాటలో చెప్పాలంటే గాంధీ భవన్ లో కాంగ్రెస్ కార్యకర్తల ప్రెస్ మీట్ లాగా ఉంది తప్ప గవర్నర్ గారి ప్రసంగం లాగా మాత్రం లేదు. పాపం పెద్ద ఆయన గవర్నర్ గారి నోటెంబడ కూడా చాలా అబద్ధాలు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో అబద్ధాలు, ఎన్నో అర్ధసత్యాలు, ఎన్నో అసత్యాలు కూడా పాపం వారి నోటెంబడ కూడా పలకాల్సి రావడం మేము కూడా బాధపడతా ఉన్నాం. కాంగ్రెస్ సర్కార్ యొక్క ఘోర వైఫల్యం వల్ల ఈరోజు రాష్ట్రంలో రైతాంగం ఆందోళనలో ఉంది. ఎక్కడికక్కడ పంటలు ఎండిపోతున్నాయి. రైతులు ఇప్పటికే 480 పైచిలుకు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్లకు కనీసం ఒక్క మాట, వాళ్లకు సాంత్వన చేకూర్చే మాట, వాళ్లకు ఉపశమనాన్ని ఇచ్చే మాట, వాళ్లకు భరోసానిచ్చే ఒక్క మాటనన్నా గవర్నర్ నోటెంబడి వస్తుందేమో, పంటలు ఎండిపోకుండా కాపాడుతాం, నీళ్ళు ఇస్తాం, బుద్ధి తెచ్చుకున్నాం, ఇకనైనా బుద్ధితో మెదులుతామని చెప్పి ఒక్క మాటన్నా చెప్తారేమో అనుకున్నాం, ఒక్క మాట కూడా వారి నోటెంబడ రాలేదు. అసలు ఈ రోజు వరకు రాష్ట్రంలోని ఏ గ్రామంలో కూడా 25 నుంచి 30% మించి రుణమాఫీ జరగలేదు. ఇది నిర్వివాదం. ఇది మేము శాసనసభలో పోయిన సమావేశాల్లోనే అడిగినాం. ముఖ్యమంత్రి గారు సొంత ఊరికి పోదామా, సొంత నియోజకవర్గానికి పోదామా, ప్లేసు డేటు టైము మీ ఇష్టం, ఊరు కూడా మీ ఇష్టం, ఒక్క ఊళ్ళే 100% రుణమాఫీ అయితే మేమందరం రాజీనామా చేసి పోతామని చెప్పి కూడా చెప్పినాం. కానీ మళ్ళీ ఈరోజు గవర్నర్ గారి నోటెంబడ రుణమాఫీ అయిపోయింది, లక్షలాది మంది రైతులు సంతోషంగా ఉన్నారు అని చెప్పి అబద్ధాలు చెప్పించి గవర్నర్ గారి స్థాయిని కూడా దిగజార్చి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళొక్కసారి తన భ్రష్టత్వాన్ని, తన నీచత్వాన్ని బయటపెట్టుకుంది.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. బడ్జెట్ సమావేశాల్లో మొదటి రోజు కావడంతో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించారు. ఇక అసెంబ్లీకి ప్రతిపక్ష నేత kcr సైతం హాజరయ్యారు. ఈ సందర్భంగా గవర్నర్ కీలక ప్రసంగం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి, ప్రగతి వైపు అడుగులు వేస్తుంది. మా ప్రభుత్వం సామాజిక న్యాయం, సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు. తెలంగాణ ప్రజల కోసమే ఈ బడ్జెట్ కేటాయించామని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చెప్పారు.
My government is planning to establish Future City Development Authority to actively promote and plan development of a world-class city that is not only sustainable but aspires to merge as the net zero city in India. The Future City marks a transformative step in Telangana's urban and industrial growth, spanning 765 square kilometers across 56 villages in 7 mandals. Strategically located between Srisailam and Nagarjuna Sagar highways, this ambitious project integrates smart urban infrastructure, sustainable industrial development, and inclusive residential planning. Anchored by an AI city, pharma and manufacturing clusters, along with multimodal mobility and metro access, the future city is designed to boost economic activity, create employment opportunities, and enhance quality of life. The Future City Development Authority will ensure seamless execution, making this initiative a model for next generation urban development in India.